మమ్మీ దీపావళి బోనం చేస్తారా? ఏ
ఇది దీపావళికి బోనం కాదురా, ఇది ఇది పండగకే ఈ బోనం చేసి ఇట్లా చేస్తారు.
పండుగకి బోనం ఇట్లా వేస్తారు. పండుగకి బోనం చేస్తారు.
కార్తీక పౌర్ణమికి ఇట్లా చేస్తారు.
కార్తీక పౌర్ణమికి ఇట్లా చేస్తారు.
అప్పుడు నానున్నప్పుడు చేసిండ్రు, ఇప్పుడు మనం చేయాలి కదా.
నానున్నప్పుడు చేసింది, ఇప్పుడు మళ్ళీ నువ్వు చేస్తున్నావు. మొత్తం నువ్వు కంప్లీట్ చేసేసావు అనుకో, రెడీ అవుతుంది బోనం. ఇక చిన్న బోనం చేయవాయి.
దీని చిన్న బోనం ఉండదు నాన్న, దీని బోనం అన్నం రా, లక్ష్మీదేవి పట్టం అంటారు.
లక్ష్మీదేవి పటం.
దీన్ని లక్ష్మీదేవి పట్టం అంటారు.
చిన్న బోనం చేయవా?
మళ్ళా చిన్న బోనం అంటది రో.
ఓ మమ్మీ
చెప్పు మమ్మీ.
తూడుస్తున్నావా ఇప్పుడు తిని?
చూడట్లేదురా, సున్నం పెడుతున్నా మళ్ళా.
సున్నం పెడుతున్నావా? ఓ ఇగో క్రియాంచేమో దారం కొనుక్కొస్తుండు. మమ్మీ క్రియాంశ్ దారం కొనుక్కొస్తుండు. ఇగో మొత్తం చేసిండు. ఇగో
టైం ఐదు యాభై ఒకటి అవుతుంది. నేనైతే లేచి పొద్దున పొద్దు పొద్దుల కార్ కాడికి తెచ్చిన. ఇది ఇంకా లేవలేదు. లేచి రమ్మంటే ఇగో ఇంతవరకు పత్తకు లేరు.
చార్జర్లు పట్టుకురా.
అన్నీ పట్టుకున్నాం. టైం ఆరు అవుతుంది. ఎప్పుడు వెళ్తామన్నా?
రేపు పొద్దున ఏమైంది తెలుసా, అందరి కిందకి వచ్చిన పైన ఉన్న వాష్రూమ్లో నీళ్ళు వస్తారు. ఏం చేయాలి?
అందరు నీకోసం వెయిట్ చేస్తున్నారు.
అరే అందరి కింద నేను ఒకటి పైన ఉన్నా, వాటర్ వస్తలేవు.
ఎక్కువ అయిపోలే.
రైట్ అమ్మా, all the best, happy journey. Right, bye. అందరు ఈరోజు కార్తీక దీపోత్సవం శుభాకాంక్షలు. అరే చార్జర్ అన్న తీసుకురా మన.
నానే వండుకుంది ఇలా.
అనుకుందా మన చార్జర్లు
ఈ చార్జర్ ఒకటి నేను తెచ్చిన, ఇంకా మిగతా బ్యాగులు ఉన్నాయి.
ఇంకో చార్జర్ నా కళ్ళదాలు
అందులో బ్యాగులు ఉంటుంది. ఇవి నా అన్ని కళ్ళదాలన్నా అన్న స్పెట్స్ చేయాలి నేను.
అవి అలా వదిన బ్యాగులు ఉంటాయి.
అడుగు మరి ఒకసారి కన్ఫర్మేషన్.
రాత్రి
ఎక్కినా శిరీష? ఆమె మధ్యలో వేసుకున్నా, మధ్యలో వేసుకురా, పడుకుంది మంచి నిద్రలో ఉంది ఆమె.
అమరాని ఇట్లా ఉంటున్నా.
రైట్, ఏ వస్తారు, అందరు వస్తారు. రెండు కార్లు వస్తున్నాయి. పడుతుంది ఎందుకంటారు? కూర్చోవద్దే, ఎక్కువ మంది ఉంటే చలి పెట్టదు. వెళ్దామా? మంచు మంచు పడ్డాడు, పడుతున్నా చలి.
చలి పెడుతుంది. నా స్వెటర్
నానే కింద వేసుకున్నా. వేసుకో, స్వెటర్ కూడా వేసుకో.
నిద్ర వస్తుంది అరే ఇంకా. అబ్బా ఇల్లంతా ఎట్లా చూడు, నీట్ నీట్గా ఆగం ఆగంగా. కాళ్ళు కడుక్కోతారా? కాళ్ళు కడుక్కున్నాక చేసేది నువ్వు పని.
ఇక తొందరగా చేద్దాం అన్నట్టే ఉడికేస్తున్నా బావ.
వావ్, పొద్దు పొద్దుగాల అయితే వస్తా వస్తాను, ఇంకా వేరే పని ఏం చేయకుండా డైరెక్ట్ ఇల్లు అయితే కడుగుతుర్రు. మొత్తం ఇల్లంతా కడిగారు, బయట అంతా కడిగారు, లోపటంతా కడుగుతుర్రు. మొత్తం ఉన్న బెడ్షీట్లన్నీ తీసుకొచ్చి బయట పడేసిర్రు. అంటే అన్నీ ఉతకాలి ఇక. బెడ్షీట్లు మొత్తం టోటల్గా యావరేజ్గా మొత్తం ఏమున్నా కూడా ఉతికేసేయాలి. అంత నీట్గా అంటే నీట్గా మొత్తం ఇల్లు ఇంట్లో కాడికి వెళ్ళి కార్తీక పౌర్ణమి కాబట్టి మొత్తం ఏకంగా మొత్తం నీళ్ళే పోసుకొస్తుంది. అది ఏడ శివతాండం ఆడద్దు దారిద్రం అన్నట్టు మొత్తం ఎక్కడ కూడా ఒక్క చుక్క లేకుండా. ఆ ఇంట్లో అడిగిరా బెడ్ కిందకి పోసినావా? Very good, right. ఈ నీళ్ళు ఎట్లా పోతాయి మరి? బా మెల్ల మెల్ల జర మెల్ల. సప్న కింద పని చేస్తుంది, శిరీష ఏమో పైన రూములు కడుక్కుంటూ వస్తూ ఉంది, పైన మెట్ల కాడికి వెళ్ళి అదంతా కడుక్కుంటూ వస్తూ ఉంది. బుడ్డోడేమో పైన ఉన్నాడు. ఇక ఇక్కడ ఇవి ఉన్నాయి ఇక ఈ బెడ్షీట్లు, ఇక మా పని అన్నట్టు ఇవి ఇప్పుడు. చలో స్టార్ట్ చేద్దాం ఇక వర్క్.
ఓన్లీ జాయించేనా?
ఓన్లీ జాడిచ్చినాయి అంతే. కావాలంటే బండకేసి కొడుతుంటే కొట్టు.
ఏ వద్దు, అంత ఎనర్జీ ఎందుకు లాస్ చేసుకోవడం.
అదే ఓన్లీ ఇప్పుడు ఇలా నానేయాలి, ఎండబెట్టాలి, నానేయాలి, ఎండబెట్టాలి. మొత్తం డోర్ మ్యాట్ల కాడికి వెళ్ళి ప్రతి ఒక్కటి. ఈ కోడి పరిస్థితి చూడండి ఎట్లా చేసారో. కుక్కలు మొత్తం కొరికేసినాయి కుక్కలు. ఇంకో కోడినేమో మొత్తం ఏకంగా తినేసినాయి. ఇంకో కోడి లేదు, మొత్తం ఆరు ఉండాలి కదా, ఈ మూడే మిగిలినాయి. దీంతో పాటు నాలుగు. ఇంకో కోడినేమో తినేసినాయి, నిన్న కూడా ఇంకో కోడిని తినేసినాయి. ఇక మూనేమో ఇన్ని చూసి ఇట్లా చేస్తూ ఉంది. ఏమంటుందిరా కుక్క? ఏమంటుంది? ఊ అంటుందా? అవరా ఊ అంటుంది. చలో ఇప్పుడు ఇదంతా సాన్పి చల్లాలి. సాన్పి చల్లిన తర్వాత ఇదంతా సాన్పేస్తే కొంచెం నీట్గా అవుతూ ఉంటుంది. చలో యుద్ధానికి సిద్ధమైన వీరుడా వీరుడా.
కాని కాని పో బావ, నీళ్ళు వేపు
నీళ్ళు ఉన్నాయి ఇన్నే, పెండ ఉంది ఇన్నే.
పెండ అంతే పో. ఆ లోపల అలకొద్దా?
మరి నువ్వే చేంజ్ చేస్తావు?
అది అలకాలే, కాలే కానీ కానీ
ఓకే తప్పున ఇచ్చిన సప్పుడే కూర్చోవాలి సరేనా? అంత పెండ అంటుతుంది మరి, అసలే పెండ వచ్చింది మరి, మొత్తం ఇల్లంతా పెండ అవుతుంది. ఏయ్ గదానే మనకు రా, అదనే మనకు సరేనా? సైలెంట్ కూర్చో నాన్న, ఇది గుంజనీయకరా, ఇది ఉసిపోతుంది అసలు. ఒకటి వీకేసిన ఇళ్ళకి మంచిగా ఆడుకోరు కూర్చోరు ఈయనే, కానీ గుంజనీయకు సరేనా?
సరే.
సరేనారా? డన్. ఇక్కడ మమ్మీ ఏమో మొత్తం అలుకుతా ఉంది, అవుతుంది అంటావా? ఎలా చీపురుతో అలుకుతున్నావా? వావ్,
కాబట్టి
ఇంకొంచెం ఒత్తుకుండేది ఉండే కదా, పల్సర్ కరెక్ట్గా ఉందా?
పలసగానే వేస్తాను నేను.
గుడి గుడి రాకుండా చూడు, మ్యాక్సిమం వచ్చేటట్టు చూడుకో ఇక. ఓ మీద పడుతుంది
నువ్వు జరుగు మరి.
ఇప్పుడు మొత్తం అయిపోయింది. వేసుడు అలుకుడు.
అయిపోయింది, లోపల అయిపోయింది, బయట కావాలి. నీళ్ళు పోస్తే ఇది కూడా అయిపోతుంది.
నీళ్ళు ఇంకా కావాలనా? వా పెండ చూపి. వా అదే చేతితో అన్నం తింటావు తెలుసాను.
తింటా ఈరోజు తినగా,
ఈరోజు తినకపోతే
రేపు తింటగా.
ఇంకా కొన్ని కావాలా నీళ్ళు?
నీళ్ళు కావాలి, పిండ కావాలి. నీళ్ళు
కలుపుతావు పెండ? ఏమైంది రా, ఏమైంది రే, ఏమైందా అని వదిలే.
బ్యాక్ సైడ్
వదిలే నువ్వు వదిలే. ఏమైంది క్రియాంశ్? అక్క పట్టుకున్నారా?
వీడేసి చెడు.
ఇది అలికిన తర్వాత నీట్గా అనిపిస్తుంది స్వప్న నిజంగా. అలకకపోతే ఎట్ట ఉంటుండే. అటు లాస్ట్ కూడా అలకకపోయినా ఒకటి లాస్ట్కి పోవా, ఎందుకు పట్టవా అలా?
ఆడదాకా నేను పోను, నేను పట్ట.
మరి నాకెందుకు ఇస్తుంది గడ్డ లోపల పో, గట్టి పట్టుకో జాగ్రత్త. ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఆకులు పెట్టాలి. పూలదండ, ఆ పూలదండలు వేస్తారా ఎలా? ఏమయ్యారుగా పూలదండలు అయితే? రైట్, వెరీ గుడ్ బాయ్ రా నువ్వు అయితే, మంచిగా కడుతున్నావు, వెరీ గుడ్ బాయ్. అప్పుడు నువ్వు మంచి మంచి పనులు చేస్తావురా,
నీకు తెలుసా, అప్పుడప్పుడు కాదు ఎప్పుడైనా చేస్తాను.
ఎప్పుడు మంచి పని చేస్తావు, Very good. ఈడేటు అట్నే లోపల కూడా ఏమైంది క్రియాంశ్?
అని
అలికిన తర్వాత మాత్రం ముగ్గులు వేస్తే సూపర్ అంటే సూపర్ ఉంది. దాని తర్వాత మొత్తం ముగ్గులతో నింపేయాలి నిజంగా. మీరు అన్నట్టుగా వెనక కూడా ముగ్గులతో నింపితే సూపర్ ఉంటుండే అదంతా.
ఈ గొడవకు ముగ్గులు వేయచ్చు చాక్పిస్తుంది.
వేయొచ్చు కానీ ఎప్పటికీ వేయలేము, పర్మనెంట్ ఒకటే ఉంటుంది. ఇట్లా వేసుకుంటేనైతే మనకి ఇష్టం వచ్చినప్పుడు ఇష్టం వచ్చిన ముగ్గు వేసుకోవచ్చు. ఇట్లా
పర్మనెంట్ ఉండదు, దీన్ని మళ్ళా
దాని మీద అంటున్నావా?
పోతూనే ఉంటుంది.
అదే అట్లయితే రోజుకు దాని మీద అదే పని మీద పడాలి మరి. అట్లా అంటే
అంటే ఇదంటే మన షూటింగ్ పర్పస్ వాడుతున్నాం కానీ
కొంచెం ఇద్దరికే రాసాపు మొత్తం ముగ్గులన్నీ ఒకటే దగ్గర కలిపేస్తున్నాం మొత్తం తిప్పుకుంటా తిప్పుకుంటా తిప్పుడు ముగ్గులు మొత్తం ఆనే తిప్పుతుంది మొత్తం. ఏమనకు నానే అను మనేమనకు రా,
ఇవి అయిపోయినట్టు పని.
వీడికి వెళ్ళి పోతే మనకు పని అయిపోయినట్టు. మస్తు తిప్పుతున్నావు స్వప్న నిజంగా. ఈరోజు నాన్నగారికి అయితే కొత్త బ్రష్ ఓపెన్ చేస్తున్నాం. ఇదైతే వెరైటీ ఉంది కానీ స్మూత్గా ఉంది. ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ అట ఇది. కానీ డబ్బా మాత్రం జబర్దస్త్ ఉంది, ప్యాకింగ్ కూడా జబర్దస్త్ ఉంది. నాన్న ఈరోజు ఓపెనింగ్ ఆరా, కార్తీక పౌర్ణమి రోజు కొత్త బ్రష్ ఓపెనింగ్. దావత్లేదా మరిగా? చలో కానీ తొందరగా కానిచ్చేసి తొందరగా బ్రష్ చేసుకున్నాను అనుకో తొందరగా పోయేసేద్దాం నడువుగా. క్రియాంశ మస్తు దీనవరా, జబర్దస్త్ దీను. ఇంటికి పచ్చతోరణం కడితే ఎంతో పవిత్రం, ఎంతో మంచిది అన్నట్టు. ఇది మంచి పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. వారానికి ఒకసారి చేంజ్ చేయాలి. ఇక ఈ మధ్యలో అయితే వారానికి కాదు కదా, వారానికి ఒకసారి మినిమం చేంజ్ చేస్తూ ఉన్నాం.
వారానికి ఒకసారి అన్న కంపల్సరీ.
వారానికి ఒక్కసారి మినిమం చేంజ్ చేస్తూ ఉన్నాం.
శనివారం అయితే కంపల్సరీ ఆ తోరణాలు కడుతున్నాము.
శనివారం రైట్,
ప్లస్ ఇక దేవుడి కాడికి పూజ పూజ కాడికి పువ్వులు కూడా బుధవారం శనివారం అయితే బరాబర్ రోజు తెస్తున్నా ప్రతిసారి.
Very good. ఈడ వేసినావా దేవుడికి?
వేసేసిన ఈరోజు.
రైట్, వెరీ గుడ్, మంచి పని చేసినావు. ఇది కూడా
అది మంచి పని అన్న.
మంచి పని, అందుకని మంచి పని చేసినావు రా అంటున్నా.
నేనైతే పొద్దున్న నుంచి ఈరోజు ఆఫ్టర్ చాలా రోజులు అవుతుంది నేను నా ఇంతలో నేను ఇట్లా కెమెరా పెట్టుకొని వీడియో తీయకపోవడము. సో ఇప్పుడైతే శేఖర్ శిరీష చెప్పినాం కదా ఆల్రెడీ వాళ్ళు అలియాబాద్కి వెళ్ళిపోతారని చెప్పేసి మేము టెంపుల్ దగ్గర బియ్యం పోసి వచ్చేటప్పుడు రిటర్న్లో కొన్ని సామాన్లు తీసుకొని వచ్చినాము. టూ ఇయర్స్ బ్యాక్ అంటే లాస్ట్ ఇయర్ మా అత్తమ్మ అట్లా చనిపోయిందని చెప్పేసి ఏం చేయొద్దు అనుకొని ఏం కూడా చేయలేం కదా మేము. సో ఇయర్ కార్తీక పౌర్ణమికి మళ్ళీ అన్నీ ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఎట్లా చేస్తానో మళ్ళీ ఈ ఇయర్ కూడా అట్లనే చేయాలి కదా. సో ఇంట్లో అయితే ఎవ్వరు లేరు. శేఖర్ శిరీష అయితే అక్కడ కలియాబాద్కి వెళ్ళిపోయారు. నేను ఒక్కదాన్నే ఉన్నా. ఈయన కూడా దొడ్డి దగ్గరికి పోయిండు ఇప్పుడిప్పుడే, అంటే కొంచెం పడుకొని లేచి మళ్ళీ దొడ్డి దగ్గరికి అయితే పోయిండు. నానిగాడు ఉన్నది ఇంటికాడ, నానిగాడు నేను క్రియాంశ అయితే ముగ్గురం ఇంటి దగ్గర ఉన్నాము. బ్లాగ్ కంటిన్యూ చేసుకుంటా నేను చేసే పనులు అయితే చేయాలి. ఇంకా లక్ష్మీదేవి పట్టమని అంటారు, అది దాన్ని కూడా బోనం అంటే బియ్యం లాగా బియ్యం పోసి కుండను ఉదయడం అవన్నీ చేస్తారు. మళ్ళీ ఇప్పుడైతే స్నానం చేసిన ఇక దేవుడి దగ్గరికి నైవేద్యం ఉండాలి. ఇంకా ఈయన తులసి చెట్టు ఇన్ని రోజులు మేము బుట్టి తీసుకొచ్చిన ఉండే కదా, అది దానికోసం అని చెప్పి కూడా అదే పని ఇదే ఈ రోజే అవుతుంది. అది పెట్టి మళ్ళీ అక్కడ వత్తులు ముట్టేయడం అవన్నీ చేసుకోవాలి. పాపం ఎప్పుడైనా జ్యోతి వచ్చినప్పుడు అయితే ఈ దిమ్మ మీద కూర్చొని ఉంటుండే, ఎప్పుడు చూడు ఇన్న కూర్చుంటూనే ఉంటుండే. కానీ ఇప్పుడైతే ఈ ప్లేస్ మారిపోయింది. ఇంకా ఈ ప్లేస్లో తులసి చెట్టునైతే పెడుతున్నాము. అప్పుడెప్పుడో మీరు చూసిర్రు ఈ వీడియోని కూడా మేము ఇది తీసుకొచ్చింది. కానీ ఇన్ని రోజుల నుంచి ఇలా మట్టి తీసుకురమ్మని చెప్పిన కానీ ఇక మాకు పని కాలేదు, ఇంకా అసలు టైం కుదరలేదు. అదేదో ఈ రోజు తీసుకురావాల్సి వచ్చింది. మళ్ళీ ఇదే రోజు మళ్ళీ దీంట్లో పెట్టి మళ్ళీ క్రి తులసి చెట్టుకి ఇంకా ఉసిరికాయ చెట్టుకి పెళ్లి చేయడం అవన్నీ ఉంటాయి కదా, అవంతా ఆ ప్రాసెస్ అంతా చేయాలి. ఇప్పుడైతే దేవుని దగ్గరికి అని చెప్పేసి ప్రసాదం అయితే పొయ్యి మీద పెట్టిన. ఇప్పుడు ఈయన మట్టి కూడా తెచ్చిచ్చి నాకు షెడ్ దగ్గరికి పోయిండు. ఎర్ర మట్టి అయితే మంచిగా ఉంది, ఎర్రగా ఉంది. ఇది దీంతో ఎర్రలు కలికినా కానీ మంచిగా కనిపిస్తుంది. ఇప్పుడైతే ఇంట్లో మట్టి పోసుకుంటా. ఈ తులసి చెట్టును కూడా తీసుకొని వచ్చిండు. తులసి చెట్టులో రెండు మూడు రకాల పేర్లు ఉంటాయంట. ఇదేం తులసి చెట్టు తెలిసిన వాళ్ళైతే కింద కామెంట్ చేయరు, నాకైతే ఏ చెట్టు అని అర్థమవుతలేదు. ఇది కూడా మా షెడ్యూల్ అదే ఉండే, మా షెడ్లోకి వెళ్ళి మంచిగా వచ్చింది, తీసుకొని వచ్చింది. అప్పుడు మా ఇంటి దగ్గర ఉన్న చెట్టు ఇత్తులే అనుకుంటున్నాను నేనైతే, కానీ ఇదైతే అదో కాదో నాకైతే అంత ఎగ్జాక్ట్గా తెలియదు. రెండు పేర్లు ఉంటాయంట తులసి చెట్టుకి కూడా. మేమైతే ఈ తులసి చెట్టుని తీసుకొని వచ్చి పెట్టినాము. ఇప్పుడైతే ఇలా మట్టి వేసి దీంట్లో దీని బుట్టిని తీసుకొని ఆడ పెడతా. వీళ్ళిద్దరు వీడియో తీస్తున్నా అని చెప్పేసి ఎంత సైలెంట్గా కూర్చున్నారో ఇద్దరు అయితే. ఈ మెట్టు మీద కూర్చున్న వాళ్ళు మళ్ళీ ఏం తెలియని లాగా మళ్ళీ పైన పోయి కూర్చున్నారు. క్రియాంశ అయితే అబ్బా అసలు ఉన్న తాను ఉంటలేడు, ఆయన నేను ఏం చేయాలో కూడా అర్థమవుతలేదు. పాపం నాని పాపకైతే ఫీవర్ వచ్చి ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ అవుతుంది, ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది మినిమము. కానీ ఆమెకు ఆ ఫీవర్ తగ్గట్లేదు, ఇంకా కోల్డ్ కాఫ్ మంచిగానే. ఈ టూ డేస్ ఫంక్షన్స్కి పోయినాం కదా, నాకు సేమ్ నాని పాపకి క్రియాంశకి ఆల్మోస్ట్ మా ముగ్గురికి అయితే కోల్డ్ తోటే ఉన్నాము. ఫీవర్ నాకు క్రియాంశకి అయితే లేదు, నాని పాపకి అయితే కొంచెం ఫీవర్ కూడా ఉంది. క్రియాంశని చూస్తారు, ఆయన ఆయన పనులను చూస్తే మాకైతే మస్తు నవ్వు వస్తుంది, నవ్వలేక కడుపు ఉబ్బిపోవాలి అట్లా చేస్తాడు ఈయన ఈయన చేసే పనులు. నాని పాప అయితే మంచిగా డీసెంట్ కూర్చుంది. తిన్నావారా నాని? ఏం వేసుకొని తిన్నది ఇవాళ?
పచ్చడా
పచ్చడి వేసుకొని తిన్నా. ఈరోజు
ముక్కు కూడా వస్తుంది.
ముక్కు కూడా వస్తుంది నిజంగా, మస్తు సరదైంది నాని పాపకి కూడా. ఆగో చూసినావా, ఈమెకు ముక్కు వస్తుందని చెప్తే ఆయన ఆయన ఎక్స్ప్రెషన్లు చూసిర్రు ఒకసారి, ఏం తెలియని లాగా ఎట్లుంటాడు, మళ్ళీ అన్నీ చేస్తాడు, ఏం తెలియని లాగా ఉంటాడు మళ్ళీ. హాయ్ చెప్పు చెప్పు హాయ్. పాపం వాళ్ళ అక్కను కొట్టి కొట్టి పెడుతున్నాడు. ఇప్పుడు ఆమె సైలెంట్ కూర్చుంటే ఈయన ఏదో ఒకటి చేస్తాడు ఆమెని, మళ్ళీ ఏం తెలియని లాగా కూర్చుంటాడు అన్ని. హెల్ప్ చేస్తావా నాని నాకు పూజ దగ్గర? పూజ దగ్గర హెల్ప్ చేస్తావా? ఓకేనా? నువ్వు మంచిగానే ఉన్నావు కదా, నీకు చాతన అవుతుంది కదా? చాతన అవుతుందా అయితలేదా? కాలు చేతులు గుంజుతున్నాయా మళ్ళా? కాలు చేతులు గుంజుతున్నాయా? నిజంగా ఈ చిన్నపిల్లలకి మనము ఫీవర్ వచ్చినా ఏది వచ్చినా కానీ ఇట్లా అట్లా అని చెప్పుకోగలుగుతాము, కానీ నాన్న పాప అయితే ఏం కూడా చెప్పుకోవట్లేదు. నేను అడుగుతూనే ఏదో ఒక్కసారి అంటుంది అంతే, మమ్మీ నాకు కాళ్ళు గుంజుతున్నాయి చేతులు గుంజుతున్నాయి అని. కానీ తర్వాత యాక్టివ్గా మంచిగా తిరుగుతుంది. నేనైతే నా ఈ సర్ది జ్వరం ఇట్లా దగ్గు వస్తే అయితే మంచిగా వండుకునేదాన్ని, కానీ ఒక్కసారి కూడా వండుకుంటలేదు. నాని పండుకోవచ్చు కదరా మరి, కొద్దిసేపు కొద్దిసేపు పండుకోవచ్చు కదా.
పెట్టచ్చు కదా.
ఎందుకు ఆయింట్మెంట్ ఎందుకురా?
చేతులకి
కురుపులు అవుతున్నాయి మీకు. డస్ట్ నిన్న టూ డేస్ మంచి డస్టులు ఆడిందిగా, మళ్ళీ చిన్న చిన్న పింపుల్స్ అవుతున్నాయి అంటే అందుకే ఆయింట్మెంట్ పెట్టు అని అడుగుతుంది. ఈయన నేను వీడియో తీస్తున్నా కొద్దికి ఊరికొచ్చి తక్కువ తక్కువ తక్కువ. ఏంది పట్టీలా? నీకెందుకు పట్టీలా? ఏడున్నాయి? ఏమొద్దు. ఫైనల్గా అయితే తులసి చెట్టును అయితే ఇట్లా మొత్తం పెట్టేసిన, ఇంత ఎర్రగా మట్టేసి ఈ ప్లేస్లోనైతే ఇంత హైట్ వచ్చింది. ఇప్పుడైతే దీన్ని ఈడ పెట్టేసిన. ఆల్మోస్ట్ టైం కూడా ఫైవ్ టెన్ కానీకి వస్తుంది, ఫైవ్ టెన్ అయ్యింది. ఇంక ఇప్పుడు ఇది చెప్పినాం కదా లక్ష్మీదేవి పటం అని చెప్పేసి, అప్పుడు మా అత్తమ్మ ఫాస్టింగ్ ఉన్నప్పుడు కూడా ఇట్లనే చేస్తుండే. ఇంకా మా అత్తమ్మకి కొంచెము అంటే కొంచెం హెల్త్ బాగాలేనప్పటి నుంచి నాకైతే ఆ అత్తమ్మ ఫాస్టింగ్ నాకు ఇచ్చేసింది. అప్పటి నుంచి ఈ లక్ష్మీదేవి పటం నేనే ఊదిస్తా, నేనే చేస్తా దీని ప్రాసెస్ అంతా. ఇది శేఖర్ పెళ్ళప్పుడు చేసినాక మళ్ళీ ఒకసారి చేసినుండే పండుగ వచ్చినప్పుడు. ఇక అప్పుడు ఈ బియ్యం అన్నీ మొత్తం ఇట్లా బూజు పట్టిపోయినాయి. ఇప్పుడు వీటిని అన్నిటిని తీసేసి ఈ కుండ క్లీన్ చేసి మంచిగా వీటికి బొట్లు పెట్టి మళ్ళీ ఇందులో కొత్త బియ్యం అవన్నీ అయితే పోయాలి. దేవుని కోసం నైవేద్యం కూడా అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ ప్రాసెస్ అయితే మొత్తం టూ ఇయర్స్ అయినా కానీ కుండల బియ్యం అసలు కొంచెం కూడా ఖరాబ్ కాలేదు, ఎట్లున్నాయో అట్లనే ఉన్నాయి, ఎంత పురుగు కూడా పట్టలేదు. ఇవి ఇవైతే మంచిగానే ఉన్నాయి కానీ ఈ కుడుక అనేది కొంచెం ఖరాబ్ అయిపోయింది. వీటిని అన్నిటిని అయితే క్లీన్ చేసేసుకుందాం.
మమ్మీ దీపావళి బోనం చేస్తారా? ఏ
ఇది దీపావళికి బోనం కాదురా, ఇది ఇది పండగకే ఈ బోనం చేసి ఇట్లా చేస్తారు. దీన్ని
పండుగకి బోనం ఇట్లా వేస్తారు. పండుగకి బోనం చేస్తారు.
కార్తీక పౌర్ణమికి ఇట్లా చేస్తారు.
కార్తీక పౌర్ణమికి ఇట్లా వేస్తారు.
అప్పుడు నానున్నప్పుడు చేసిండ్రు, ఇప్పుడు మనం చేయాలి కదా నాన్న.
నానున్నప్పుడు చేసింది ఇప్పుడు మళ్ళీ నువ్వు చేస్తున్నావు. మొత్తం నువ్వు కంప్లీట్ చేసేసావు అనుకో, రెడీ అవుతుంది బోనం. ఇక చిన్న బోనం చేయవాయి.
దీని చిన్న బోనం ఉండదు నాన్న, దీని బోనం అన్నం రా, లక్ష్మీదేవి పటం అంటారు.
లక్ష్మీదేవు పటం.
దీన్ని లక్ష్మీదేవి పటం అంటారు.
చిన్న బోనం చేయవా లక్ష్మి?
మళ్ళా చిన్న బోనం అంటది రో.
ఓ మమ్మీ
చెప్పు మమ్మీ.
తూడుస్తున్నావా ఇప్పుడు తిని?
చూడట్లేదురా, సున్నం పెడుతున్నా మళ్ళా.
సున్నం పెడుతున్నావా? ఓ ఇగో క్రియాంచేమో దారం కొనుక్కొస్తుండు.
ఏ వద్దు క్రియాన్,
మమ్మీ క్రియాంచ్ దారం కొనుక్కొస్తుండు. ఇగో మొత్తం చేసుడు. ఇగో మమ్మీ దీపావళి బోనం చేస్తారా? ఏ
ఇది దీపావళికి బోనం కాదురా, ఇది ఇది పండగకే ఈ బోనం చేసి ఇట్లా చేస్తారు.
పండుగకి బోనం ఇట్లా వేస్తారు.
దీన్ని
పండుగకి బోనం చేస్తారు.
కార్తీక పౌర్ణమికి ఇట్లా చేస్తారు.
కార్తీక పౌర్ణమికి ఇట్లా వేస్తారు.
అప్పుడు నానున్నప్పుడు చేసిండ్రు, ఇప్పుడు మనం చేయాలి కదా నాని.
నానున్నప్పుడు చేసింది ఇప్పుడు మళ్ళీ నువ్వు చేస్తున్నావు. మొత్తం నువ్వు కంప్లీట్ చేసేసావు అనుకో, రెడీ అవుతుంది బోనం. ఇక చిన్న బోనం చేయవాయి.
దీని చిన్న బోనం ఉండదు నాన్న, దీని బోనం అన్నం రా, లక్ష్మీదేవి పటం అంటారు.
లక్ష్మీదేవు పటం.
దీన్ని లక్ష్మీదేవి పటం అంటారు.
చిన్న బోనం చేయవా లక్ష్మి?
మళ్ళా చిన్న బోనం అంటది రో.
ఓ మమ్మీ,
చెప్పు మమ్మీ.
తూడుస్తున్నావా ఇప్పుడు తిని?
చూడట్లేదురా, సున్నం పెడుతున్నా మళ్ళా.
సున్నం పెడుతున్నావా? ఓ ఇగో క్రియాంచేమో దారం కొనుక్కొస్తుండు.
ఏ వద్దు క్రియాన్,
మమ్మీ క్రియాంశ్ దారం కొనుక్కొస్తుండు. ఇగో మొత్తం చేసుడు. ఇగో
వచ్చేసి ఈవినింగ్ సిక్స్ గా వస్తూ ఉంది. ఇంకా స్వప్న పొద్దు నుంచి ఒక పొద్దు ఇడవలేదు ఈరోజు. కనీసం ఒక్క అరటి పండు అన్న తింటా అనుకున్నా కానీ అరటి పండు కూడా తినలేదు. ఇంకెంత టైం పడుతుంది ఒక పొద్దు ఇడవడానికి?
ఇంకొక అర్ధ గంట అవుతుండొచ్చు
ఇంకొక హాఫ్ అన్ అవర్. బోనం అయితే కుదిర్చేసింది. దీంట్లో లాస్ట్ ఇయర్ పోసిన బియ్యం ఈ ఇయర్ వరకు ఆపుతుంది. మళ్ళీ ఇప్పుడు ఈ ఇయర్ పోసిన బియ్యం
మళ్ళీ లాస్ట్ ఇయర్.
ఇదంతా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ గుర్తుండాలంటే ఏం చేస్తావు?
ఇప్పుడు చేస్తున్నా కదా, ఏం
మళ్ళీ వీడియోలు చూడు. ఈ ఇయర్ చేసిన వీడియోలన్నీ మళ్ళీ చూడు.
ఒకసారి చేసింది గుర్తుకుందంటే అంతే. అప్పుడు అమ్ముండి దగ్గర వండినా అయితే బెల్లం అన్నం పెడతాను.
ఇప్పుడు నైవేద్యం మళ్ళీ అడుగుతావా? ఏముండినావు నైవేద్యం? బెల్లం, ఓన్లీ బెల్లం అన్నమేనా? ఆహా, ఓకే ఓకే. అంతదా సప్నది?
అదే చూస్తున్నా, ఈ బుట్ట అంతా రాలిపోతుంది కుండకి.
అట్నే కట్టేసి ఏం కాదు, దారం కట్టేసి అట్నే.
చిన్నదాన్ని చేస్తాను లేకపోతే
మరి పెద్దదానికి ఎట్లా చేస్తావు?
పెద్దదానికి కంకణం కట్టినగా.
సరిపోతుందా అట్లా? రైట్ ఓకే. ఇదేంటిది? చిన్న బోనమా?
ఇది ఇది కుండ మీద పెడతారుగా
కుండ మీద పెట్టేది. అసలు ఇది ఏంది, దేనికోసం చేస్తారు ఏమైనా ఐడియా ఉందా స్వప్న? చే మా అత్తమ్మ చేసింది, నేను చేసిన, అంతే అయిపోయింది.
అప్పట్లా. అంటే అప్పట్లో లక్ష్మీదేవి పటం అని చెప్పి పూజిస్తున్నానంట.
మరి పటం పెట్టుకోవాలిగా.
అప్పుడు ఈ ఫోటోలు అవన్నీ ఏమి ఉండకపోతుండే కదా అప్పట్లో. ఇది ఒకటే కుండని సంవత్సరంకి ఒకసారి తీస్తారు, సంవత్సరంకి ఒకసారి పూజ చేస్తారు.
పూజ చేస్తారు.
మిగతా టైంలో అసలు చేయనే చేయరంట ఈ కుండకి.
అయితే అప్పట్లో నిజంగా ఫోటో లేకుండా కాబట్టి ఇదే కుండని లక్ష్మీదేవి లెక్క భావించుకొని పూజిస్తుండే.
పూజిస్తున్నానంట. ఈ పంట బియ్యం వచ్చినప్పుడల్లా ఇంట్లో పోస్తున్నానంట.
మరి ఇంకా పంట బియ్యం రాలే రాలే.
పాత అయి ఉంటాయి కదా,
ఆహా,
మంచిగా ఉందిగా.
ఇప్పుడు మొత్తం నింపుతావు అందులో? Okay right. వీటినే బర్కత్ బియ్యం కూడా అంటారు కదా.
బరకత్ బియ్యం తర్వాత పోస్తాను.
బర్కత్ బియ్యం తర్వాత వస్తావా? ఆ క్రియాశలో మాడికెళ్ళవురా.
లేవురా.
ఏ డిస్టర్బ్ చేయకరా మమ్మీని ఎత్తేస్తుంది మరి ఇప్పుడు బయట.
ఏయ్ వద్దు క్రియ జేదనా అది.
అవే పది రూపాయలు పెడతావు మళ్ళీ? కొత్త పది రూపాయలు అవి కొత్త అవేనా?
కొత్త ఇవి
పాత పది రూపాయలు అయిపోయినాయా? ఇప్పుడు సంవత్సరం దాకా ఉండాలి నా స్వప్నవి.
ఆడున్నాయి పాత పది. అగో పాత పది రూపాయలు అట్లా అయింది.
పాత పది రూపాయలు చూడు ఎట్లయినా, కొత్త పది రూపాయలు మళ్ళీ కొత్తగా పెడతారు ఇప్పుడు. జై మాతాది, జై జై మాతాది, జై లక్ష్మీ లక్ష్మీదేవతభ్యా నమః. మరి ఎట్లా?
ఇట్లా పక్కకి వేసేస్తా.
ఇక్కడ దీపం ముట్టించిన తర్వాత ఇక్కడ కూడా దీపం ముట్టించారు. ఇప్పుడు ఇక్కడ ప్రాసెస్ ఏందనేది మొత్తం క్లియర్గా తెలుసుకుందాం. ఇప్పుడు దీన్ని ఏమంటారు అంటే, ఏమంటారు స్వప్న?
అర్కత్ బర్కత్ బియ్యం అంటారు.
అర్కత్ బర్కత్ బియ్యం అట. ఈ అర్కత్ బర్కత్ బియ్యం అనేది మనకి ఎంత వస్తుంది అనేది రేపు పొద్దున్న తెలుస్తుంది. మా మా ఇంట్లో అర్కత్ ఎంత ఉంది, బర్కత్ ఎంత ఉంది అనేది. ఇప్పుడు పోసేది అర్కత్ బర్కత్ బియ్యము. దేంతో పోస్తావు?
ఇది ఇట్లనే చేతితోటి పోసేస్తా.
పసుపు కుంకుమ
బియ్యం కలిపి పోస్తారు. ఒక్కొక్కరు ఏమో తెల్ల బియ్యమే పోస్తారు,
తెల్ల బియ్యం పోయాలి. మరి తెల్ల బియ్యం పోస్తే తెలుస్తుంది ఒరిజినల్గా.
పచ్చ బియ్యం పోస్తారు బాబా.
పచ్చ బియ్యం పోయాలా?
అంటే అమ్మ ఇగో అమ్మ ఎట్లా చేసిందో నేను అట్లనే చేస్తున్నా.
ఓకే. ఇవన్నీ శిరీష కూడా ఈడ ఉండి నేర్చుకుంటే అయిపోతుంది అసలు.
ఇంకా వాళ్ళ ఇంటికి పోయిందిగా.
సరిపోతుందా ఆయిల్?
మళ్ళీ రేపు మళ్ళీ పొద్దున మనమే తింటాం ఇది
ఏం తింటాం?
ఈ బియ్యం.
బియ్యం పోసుకొని మళ్ళీ వండుకోవాలా?
రేపు పొద్దున మళ్ళీ ఇదే అన్నము నేను తిని ఒక పొద్దు ఇడుస్తా.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఇడో ఒక్కపొద్దు
ఇప్పుడు బెల్లం అన్నం తిని మళ్ళీ ఇప్పుడు తింటా. మళ్ళీ రేపు పొద్దున మళ్ళీ రేపు పొద్దున కూడా ఏం తినకుండా ఈ దీపం దగ్గరనే ఈ ఈ కుండ దగ్గరనే ఈ బియ్యం తీసి కొలిసి చేయాలి.
ఈ దీపం దగ్గరనేనా? ఒక కప్పు, ఒక కుడుక. అలా పసుపు బియ్యం, పసుపు బట్టేవా?
అట్లా
ఏవా? ఓకే. ఒకటి, రెండు. ఇది అర్కత్ బర్కత్ బియ్యం అట. ఇవి పోసిన తర్వాత రేపు పొద్దున పెరుగుతాయట. అది ఒరిజినల్గా చూద్దాం. మూడు. ఎన్ని వస్తావు? నాలుగా, మూడా, ఐదా? ఇప్పటికి ఎన్ని వేసినావు? మూడు పోసినావు. నాలుగు, ఐదు దాంతో పాటు కలుపుకొని ఐదా? రేపు పొద్దున ఎన్ని కావాలి అవి?
మన ఇంట్లో అరకత్ బరకత్ ఉంటే ఐదున్నర ఆరున్నర ఏడు కూడా అవుతాయి,
ఏడు కూడా అవుతాయా? ఏడు కిలో వస్తాయి అందుకు?
వస్తాయి.
రైట్, చూద్దాం. ఈ ధర్మం
మన ఇంట్లో ఇప్పుడు ఐదు, ఇప్పుడు దాంతో పోస్తామా, రేపు అన్న దాంట్లో కొన్ని బియ్యం కలిపి ఇంట్లో పోస్తాం. ఐదింటి మీద ఐదున్నర నన్ను రావాలి.
అట్లా అయితే
అట్లుంటే సంసారం మంచిగా ఉంటుందంట. మొన్న అమ్మ పోసినప్పుడు వచ్చినాయి చూసినావా, ఇగో ఇగో గిన్నె గింజలు వచ్చినాయి అప్పుడు, ఇవే వచ్చినాయి అప్పుడు.
చాలా తక్కువ వచ్చినాయి అప్పుడు, గడ్లే గింజలు వచ్చినాయి.
ఇట్లా వస్తే సంసారం మంచి లేదు, అర్కత్ బర్కత్ లేదు అని అన్నారు.
ఎన్ని వస్తాయి ఖర్చు అవుతున్నాయి. ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు రేపు పొద్దున కనుక తక్కువైనాయి అనుకో, ఇక ఒకటే పని నేను చెప్పినా అంతే ఇక సింపుల్.
ఏం చేద్దాం?
కానీ ఇస్తారా పచ్చ ఇస్తారా గుట్టేడు ఉందా సప్న? ఈ ప్లాస్టిక్ కాకుండా ఇస్తారా గుడితే ఇంకా మంచిగా ఉంటుండనేమో.
కానీ మనకి టైం లేదు.
టైం దొరు అసలు ఏడో టైం ఉందో తెలియదు. ఇవాళ పొద్దు పాపం పొద్దున్న నా నాలుగు గంటలకు లేచినప్పటి నుంచి పాపం సప్నకి ఈరోజు పని అంటే పని అయింది పాపం. ఇంకా అంతేనా? ఇంకేమైనా పెడతావా?
జాకెట్ బట్ట పెడతాను,
ఒక జాకెట్ బట్టనా? కొత్తదా?
కొత్తదే,
ఆల్రెడీ పటాకులు స్టార్ట్ అయినాయి, ఆడ
కాలుస్తూనే ఉంటాను.
కాలుస్తూనే ఉంటారు. ఇప్పుడు సిటీలో బీభత్సమైన సౌండ్ వస్తుంది.
ఈరోజు లాస్ట్గా మళ్ళీ పటాకులు కాలేదు.
అవును, అప్పుడు మిగిలించుకునే అని ఇప్పుడు కాల్చేస్తారు మొత్తం.
ఇప్పుడు నానిగంతో
కావాలని ఈరోజు కొ కొనుక్కొచ్చుకుంటారు కూడా చాలామంది.
ఇలా నానిగంతో అదే పని.
నాని మిగిలిన పటాకులు నేను కలుస్తాను, కలుస్తావా?
అరుస్తా ఇప్పుడు అరుస్తా.
ఇది నైవేద్యం అయిపోయినాక కలుసు బాబు. మొత్తం తీసుకో సప్న ఒకటి మొత్తము.
ఇది ఒకటి చాలు, అగరబత్తులు పెట్టడానికి అంతే. ఆల్రెడీ నైవేద్యం పెట్టినాంగా. నా నిలవరా ఒకసారి లేవు.
నాని ధర తీసుకున్నా.
పో.